అందరికీ నమస్కారం. నారా లోకేష్ని జాకీలేసి లేపుతున్న టీడీపీ నాయకులు, టీడీపీ అధికార ప్రతినిధులు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. రీసెంట్గా రిపబ్లిక్ టీవీ డిబేట్లో టీడీపీ జాతీయ స్థాయి ప్రతినిధి అయినటువంటి దీపక్ రెడ్డి ఈ Indigo Airlines సంబంధించిన ఇష్యూ మీద ఆయన క్వశ్చన్ చేస్తే, రిపోర్టర్ క్వశ్చన్ చేస్తే, మా లోకేష్ ఇక్కడి నుంచి రివ్యూ చేస్తున్నాడు అని చెప్పి అన్నాడు. దాంతో లోకేష్ రివ్యూ చేయటం ఏంటి, కేంద్ర మంత్రిగా ఉన్నది రామ్మోహన్ నాయుడు కదా అని చెప్పి ఆయన గట్టిగా వేసుకున్నాడు. దీని మీద జాతీయ స్థాయి మీడియాలో కూడా లోకేష్ని జాకీలేసి లేపడానికి టీడీపీ వాళ్ళు ప్రయత్నించారు, పాపం బెడిసి కొట్టింది అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోంచి దిగిపోయిన తర్వాత కూడా జాకీలేసి లేపుకుంటున్నారు వైసీపీ నాయకులు. ఒకసారి గతంలోకి వెళ్తే కనుక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని జాకీలేసి లేపడానికి వైసీపీ నాయకులందరూ తెగ కష్టపడిపోయారు. ముఖ్యంగా రోజా గారు అసెంబ్లీలో ఆవిడ ఒకసారి ఏం మాట్లాడిందో వినండి. అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని జాకీలేసి లేపడానికి
భయం ఉండదు, జగనన్న ఒంట్లో బెదురుండదు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని జగనన్న కొట్టే దెబ్బలో తిరుగుండదు. అర్థమైందా రాజా?
ఇవి వాళ్ళకి అధికారం ఇచ్చినప్పుడు 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి మీద సినిమా డైలాగులు. జగనన్న జగనన్న, జగనన్నకి తిరుగులేదు, జగనన్నకి ఎదురులేదు, 175 నియోజకవర్గాలకి 175 నియోజకవర్గాలు కొట్టేస్తున్నాం, మా జగనన్న తోపు, మా జగనన్నని ఎంట్రుకు కూడా పీకలేము, సారీ, ఇటువంటి డైలాగులు వేసుకునేవారు. లోకేష్ గురించి జాతీయ మీడియాలో దీపక్ రెడ్డి మాట్లాడింది తప్పే. ఎందుకంటే ఆయన ఆ శాఖ మంత్రి కాదు కాబట్టి ఆయన ప్రస్తావన తీసుకురావడం తప్పే. రామ్మోహన్ నాయుడు రివ్యూ చేస్తున్నాడో, ఆ సమస్యను పరిష్కరిస్తాడో అని ఉంటే సరిపోయేది. అనవసరంగా లోకేష్ పేరు తీసుకురావటం తప్పే. కానీ వైసీపీ దీని గురించి మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మన నాయకుడిని ఇంకా అతిపెద్ద జాకీలేసి లేపుకునే ప్రయత్నం చేసాం. ఆ 5 ఏళ్ళు మనం చేసింది అదే, ఆ డప్పు కొట్టే ప్రయత్నమే జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు లోకేష్కి కొంతమంది టీడీపీ నాయకులు, టీడీపీ అధికార ప్రతినిధులు డప్పు కొడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అంతకన్నా డప్పు మనం 5 ఏళ్ళు కొట్టేసాం. ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి అదే డప్పు కొట్టే నాయకులు ఉన్నారు వైసీపీలో. మీరు ఆయన గురించి మాట్లాడుతున్నారు. యాక్చువల్గా లోకేష్ గారిని జాకీలేసి లేపాల్సిన అవసరం లేదు. ఆయన 2019లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత అక్కడే నిలబడి నేను అక్కడే గెలిచి తీరుతానని చెప్పి 2024 ఎన్నికల్లో ఎప్పుడైతే గెలిచాడో అప్పటి నుంచి ఇంకా ఆయనకి ఎవరు డప్పు కొట్టాల్సిన అవసరం లేదు, జాకీలేసి నిలబెట్టాల్సిన అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాలకి 175 నియోజకవర్గాలు కొట్టేస్తున్నా అని మాట్లాడిన వ్యక్తి 2024 ఎలక్షన్లో 11 సీట్లకు పడిపోయి ఇప్పుడు జనంలోకి వస్తూ ఉంటే జగనన్న వస్తే జనం వస్తున్నారు అనే డప్పు కొట్టుకుంటున్నారు, జాకీలేసి లేపుకునే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని జాకీలేసి లేపాలి కానీ లోకేష్ని అయితే జాకీలేసి లేపాల్సిన పరిస్థితి లేదు ఇప్పుడు. ఇక టీడీపీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు మీద కూడా వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. వైసీపీని ఒక్క మాట అడగాలనిపిస్తుంది నాకు. ఒకవేళ కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు లేకపోతే వేరే స్టేట్కి చెందినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఈ ఏవియేషన్ శాఖ మంత్రిగా ఉంటే వైసీపీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడేవారు కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించేవారు కాదు. ఈ ఇష్యూలో కేవలం టీడీపీ ఉంది కాబట్టి, టీడీపీకి సంబంధించిన నాయకుడు ఉన్నాడు కాబట్టి విమర్శిస్తున్నారు. టీడీపీని విమర్శించినట్టు అవుతుంది కాబట్టి అందుకనే వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నారా లోకేష్ని కూడా ఈ ఇష్యూలో విమర్శించడం జరుగుతుంది. సో దీనిపై వైసీపీ వైఖరిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.